Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం సూర్యతండ గ్రామంలో జరిగిన సంఘటన ఇది. 8 సంవత్సరాల వ్యవసాయ నేపథ్యం ఉన్న ఆంగోతు మోహన్ లాల్ గారి వాస్తవిక అనుభవం. తను మొత్తం 2 ఎకరాల్లో టమాటా సాగు చేస్తున్నారంట. గతంలో రసాయనాలు వాడారు, కానీ కెమికల్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ సంవత్సరం బాగానే దిగుబడి వచ్చింది. ఇంకా ఆయన పోతూ పోతూ ఇలాంటి కెమికల్స్ వాడడం వల్ల సంవత్సరానికి సంవత్సరానికి దిగుబడి తగ్గిపోతూ ఉంది. ఇది గమనించిన రైతు మోహన్ లాల్ గారు ఎవరో మహతీ ప్రొడక్ట్స్ గురించి చెప్తే విన్నారంట, గాని స్వయంగా తను వాడిన తర్వాతే నమ్ముతానని ఫస్ట్ ఆర్డర్ పెట్టుకుని ట్రై చేద్దామనే ఉద్దేశంతో 1-2 సార్లు వాడి చూశారంతే. ఇప్పుడు ఒక ఎకరానికి 600 నుంచి 700 బాక్సుల టమాటాలను ఉత్పత్తి చేస్తూ లక్షల్లో ఆదాయం కూడగట్టుకుంటున్నారు. ఆయన స్టోరీ ఏంటి, అసలు ఆయన పొందిన అనుభవాలు ఏంటి, ఈ కెమికల్స్ వల్ల ఆయన ఎంతవరకు నష్టపోయారు, ఆర్గానిక్ అయిన మహతీ ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఎంతవరకు లాభదాయకంగా ఉండింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం సూర్యతండ అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ గత 8 సంవత్సరాలుగా వ్యవసాయం చేసినటువంటి ఆంగోతు మోహన్ లాల్ మనతో పాటు ఉన్నారు. అయితే ఇక్కడ 2 ఎకరాల్లో టమాటా సాగు చేస్తున్నారు సేంద్రియ పద్ధతిలో. అసలు సేంద్రియ పద్ధతిలో ఎందుకు చేస్తున్నారు, రసాయన పద్ధతిలో గతంలో వాడి కూడా ఇలా రావడం కారణం ఏంటనేది వాళ్ళ మాటలు అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు మనము టమాటా తోటలో ఉన్నాం కన్నా, ఇప్పుడు ఇది వేసుకుని ఎన్ని రోజులు అవుతుంది సుమారుగా మీరు?
అవును, ఇది వేసుకొని 2 months అవుతుంది దగ్గర, 1.5 month అట్లా అవుతుంది.
2 months అవుతుందా? అంటే మీరు నారు తెచ్చేసుకున్నారా లేకపోతే విత్తనం పెట్టుకున్నారా?
అలే నారు మేము పోపించుకున్నాం నర్సరీలో.
అన్న మీరు 2 ఎకరాలు టమాటా సాగు చేస్తున్నారు కదా, ఎటువంటి రకం విత్తనం ఎంచుకున్నారన్న?
ఈ సెమినిస్ వాళ్ళది తీసుకున్నాను ఈసారి టమాటో. సెమినిస్లో 4-5 రకాలు ఉన్నాయి. అందులో మేము వేసేది ఇప్పుడు శివాంగ్
శివాంకం విత్తనం సంబంధించి. ఓకే.
వెరైటీ, శివాంగ్ వెరైటీ.
అంటే ఎట్లా మీరు విత్తనం వేసుకుంటారా లేకపోతే నారు తెచ్చేసుకుంటారా?
విత్తనము మేము సొంతంగా వేసుకుంటాము. కాకపోతే కొంచెం వాతావరణం చేంజెస్ వల్ల నర్సరీలో ఇచ్చాము ఈసారి.
ఆహా,
కొంత ఏమో భూమి మీద వేసుకున్నాము, ఒక ఎకరం మందం మా సొంతంగా వేసుకున్నాము.
మీ సొంతంగా చేస్తున్నారు.
కొంత ఏమో నర్సరీ వాళ్ళకి ఇచ్చాము.
ఆహా.
వాళ్ళు పెంచేసి కొంత కొంత రేట్ తీసుకొని మనకు అది గ్రోత్ చేసి మనకి ఇస్తారు అన్నట్టు.
అంటే ఇప్పుడు ఈ 2 ఎకరాల కానీ సుమారుగా మనకి ఎన్ని మొక్కలు పెట్టారన్న మీరు?
ఎకరాకి 8,000 మొక్క దాకా పడుతుంది, దగ్గర దగ్గర 8,000 పడుతుంది.
8,000 మొక్క పడ్డదా? అంటే ఇప్పుడు మీకు విత్తనం ఖర్చు ప్లస్ అక్కడ మీరు నర్సరీలో పెంచారు కదా, సుమారు ఎంత పడుతుంది మనకు ఒక మొక్క వచ్చేసి?
అవును, ఒక మొక్క రూపాయిన్నర పడుతుంది.
రూపాయిన్నర దాకా పడుతుంది అది. అంటే ఎకరాకు మనకు 12,000 విత్తనం ఖర్చు అనమాట ఖాళీ.
రూపాయిన్నర పడుతుంది వస్తుంది. మనం సొంతంగా వేసుకుంటే సగం అమౌంటే అవుతుంది, అంత ఏముండదు.
ఇప్పుడు మీరు మల్చింగ్ చేస్తున్నట్టున్నారు దీంట్లో, మల్చింగ్ ఎంత వచ్చింది మన ఖర్చు సుమారుగా?
మల్చింగ్ వేస్తాం కదా, మల్చింగ్ డ్రిప్ ఎకరాకి 10,000 వస్తుంది మల్చింగ్కి.
10,000 వస్తుంది ఎకరాకి
అంటే దాని ఇది ఉంటారు కదా, మైక్రాన్స్ ప్రకారం ఉంటుంది.
మైక్రాన్ బట్టి. అవును.
ఏ మైక్రాన్ వేసుకుంటే ఒక్కొక్కరు రైతు కొంచెం స్టాండర్డ్ వేసుకుంటారు, కొంతమంది కొంచెం ఒక పంట కోసమే వేసుకుంటారు. కాబట్టి దాన్ని బట్టి డిఫరెన్స్ వస్తుంది.
అదే ఇప్పుడు మీరు ఒక పంటకి వేస్తున్నారా లేకపోతే 2 పంటలకి వేస్తున్నారా?
ఒక 4-5 వేలు డిఫరెన్స్ వస్తుంది.
ఇది మరి 2 పంటలకు ఎంత మైక్రాన్ వేస్తున్నారు అనేది?
2 పంటలకు వస్తుంది మేము. అవును, ఇంతకుముందు ఒక పంట తీసాము ఇందులో, ఇది రెండో పంట అన్నట్టు.
ఏం వేసారు దీనికన్నా ముందు మీరు?
ఇంతకుముందు దోసకాయల, కీర దోశ కానీ బుడం దోశ సగం సగం అట్లా 4-5 వెరైటీలు వేసుకున్నాం అన్నట్టు.
దోసకాయ వేసారు. ఓకే.
అది తీసి సెకండ్ క్రాప్ కింద టమాటో వేసుకున్నాం.
ఎంత మైక్రాన్ వేసారు ఇది?
ఇది 20 మైక్రాన్స్,
20 మైక్రాన్.
20 మైక్రాన్స్ది. అది 800 మీటర్స్ క్వాలిటీ వస్తుంది, 800 మీటర్స్ లెంత్ వస్తుంది అది. సో అది ఒక్కొక్క మైక్రాన్ బట్టి వాల్యూ ఉంటుంది. మాదేమో 3000 పడుతుంది.
ఈ 20 మైక్రాన్స్ది 800 meters 3000 per roll పడుతుంది,
800 meters 3000 rupees పడుతుంది. అంటే మీకు ఎకరాకు 10,000 సుమారు ఖర్చు వచ్చింది అన్నమాట ఇది.
వస్తుంది.
అంటే 2 ఎకరాలకి ఇది 20,000.
అవును, డ్రిప్ కూడా అంతే వస్తుంది.
డ్రిప్ కూడా 20,000 ఖర్చు వచ్చిందా?
400 మీటర్స్ది లెంత్ వస్తుంది. అది 400 నుంచి 500 ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క విధంగా ఇస్తుంది. 1000 మీటర్స్ది ఇప్పుడు చైనా డ్రిప్స్ ఏమో 1000 మీటర్స్ కింద వస్తుంది.
ఓకే,
చైనా అంటే కొంచెం పల్చగా ఉంటాయి అవి, రేట్ తక్కువ ఉంటుంది.
క్వాలిటీ తక్కువ ఉంటుంది, రేటు కూడా తక్కువనే ఉంటుంది మనకు.
అది 1000 మీటర్లు చొప్పున అంటే ఎకరాకి ఒక 2.5 నుంచి 3 రోల్స్ పడతాయి, అంటే 3000 మీటర్లు పడతాయి దగ్గర దగ్గర. అవి కూడా అంతే 3000 ఒక 3.5 వేలు దాకా ఆ ఖర్చు వస్తుంది.
3,500 దాకా ఖర్చు వస్తుంది అది.
అవును,
ఇప్పుడు మీరు నర్సరీలో పెంచిన తర్వాత ఎన్ని రోజులు మీరు మొక్క నాటకం జరిగింది అసలు?
అది 40 డేస్కి వచ్చేస్తుంది.
40 డేస్కి.
అవును,
అంటే మీరు మొక్క పెట్టిన తర్వాత ఏమైనా మందులు అట్లాంటివి ఏమైనా వేసుకుంటారా ఈ లోపలనే? అంటే
లోపల దుక్కి చేసే ముందర వేసుకుంటాం కదా మొత్తం ఈ డ్రిప్పును మన మల్చింగ్ వేయక ముందు కల్టివేషన్ తర్వాత ఏమీ లేదు, మొత్తం డ్రిప్ మందమే ఉంటుంది, డ్రిప్ ఐటమ్సే ఇస్తూ ఉంటాం.
ఏది మొదట పంట ముందు వేసినప్పుడే మల్చింగ్ వేసుకోముందే వేస్తున్నారు, ఇంకా మళ్ళీ తర్వాత ఏం వేయలేదు ఇక దీనికి. ఆహా.
999 కానీ 13045 అట్లాంటివి వేస్తూ ఉంటాం.
ఓకే.
ఈ మధ్య వేరే కంపెనీస్ త్రూ వాళ్ళ ద్వారా మేము కొంచెం YouTube చూడటం వల్ల కంపెనీ నుంచి వచ్చే మందులు, డ్రిప్ మందులు ఉంటాయి కదా, అవి తెలుస్తూ ఉంటాయి కాబట్టి వాటి త్రూ కూడా కొత్తవి తీసుకుంటూ ఉంటాం.
ఇప్పుడు మీరు
ఎప్పుడు రెగ్యులర్ పంటలు కాకుండా కొత్త వాటికి కూడా వెళ్తూ ఉంటాం.
అన్న, ఇప్పుడు మీరు రసాయన పద్ధతిలో వేస్తున్నారా లేకపోతే సేంద్రియ పద్ధతిలో వేస్తున్నారా వ్యవసాయం అనేది?
ఇంతకుముందు రసాయన పద్ధతిలోనే చేసాము. ఇంతకుముందు రసాయన పద్ధతిలో చేసిన తర్వాత ఆ ఈల్డింగ్ తగ్గుతూ ఉంది. స్టార్టింగ్లో చేసినంత ఈల్డింగ్ ఇప్పుడు రావట్లేదు రసాయన పద్ధతిలో చేస్తే.
రావట్లేదు.
అలా అలా ఇప్పుడు ఈ మన దిర్శాల గ్రీన్ సొల్యూషన్స్ అని ఒకటి ఉంది మన కైకొండగూడెం దగ్గర. ఆ షాప్కి రెగ్యులర్గా మేము డ్రిప్స్ కానీ ఈ మల్చింగ్ షీట్స్ కానీ వెళ్తాం.
ఓకే.
ఎక్కువ అక్కడి నుంచే తీసుకొస్తాం కాబట్టి వాళ్ళు కూడా ఈ రసాయన పద్ధతులు కాకుండా సేంద్రియ పద్ధతుల్లో కొన్ని మందులు వస్తున్నాయి కంపెనీ త్రూ, రిజల్ట్ అక్కడక్కడ రైతులు కూడా చెప్తున్నారు. 1-2 సార్లు వాడి రిజల్ట్ ఉంటే వాడండి అన్నట్టుగా వాళ్ళు కూడా మాకు సలహాలు చెప్తా ఉంటారు కదా, రెగ్యులర్గా వెళ్తాం కదా అని చెప్తే అవి తీసుకొచ్చి వాడుతున్నాం.
అవును.
సో రిజల్ట్ అయితే బాగుంది, ఈల్డింగ్ కూడా పెరుగుతుంది. ఆ కంపెనీస్ త్రూ వాళ్ళు 2-3 కంపెనీలు ఇచ్చారు, అందులో 1-2 కొంచెం బాగా రిజల్ట్ ఇచ్చినవి ఉన్నాయి సేంద్రియ పద్ధతిలో.
ఓకే. ఏ వాడుతున్నా అన్నది ప్రోడక్ట్ అది?
ఆ మహతి ఎకోటెక్ అనే ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ ఉంది, కంపెనీ వాళ్ళ ఆర్గానిక్ ప్రోడక్ట్ ఒకటి ఉంది. దాని ద్వారాగా రిజల్ట్ బాగుందని రెగ్యులర్గా చుట్టుపక్కల మా ఊరు నుంచి ఒక 2-3 ఊర్లు అందరూ మ్యాక్సిమం అదే వాడుతున్నారు.
ఓకే. అంటే ఆ కంపెనీలో దేనికి సంబంధించింది అన్న పేరు ఏంది అది?
ఆ ప్రోడక్ట్ వాడుతున్నాం. అది మహతి ఎకోటెక్లో ధరణి శుద్ధి అని, అది 500 గ్రామ్స్ నుంచి ప్యాకెట్ స్టార్టింగ్లో ఉంది.
ధరణిశుద్ధి.
అది ఎకరాకి 2 ప్యాకెట్లు వాడుకోవాలి.
ఎకరాకు 2 ప్యాకెట్లు. ఏ 500 అయితే 2, కేజీ అయితే మాత్రం ఒకటి.
2 ప్యాకెట్లు వాడుకోవాలి. 500 గ్రామ్స్ అయితే కేజీ అయితే ఒకటి, 6 కేజీ అయితే 2 ప్యాకెట్లు ఇచ్చుకోవాలి, కేజీ అయితే ఒక ఎకరాకి ఒకటి ఇచ్చుకోవాలి.
అంటే మరి ఎందుకన్నా ఆ మందు దేనికి వాడతారు? అంటే ఏ పర్పస్లో వాడతారు మీరు దానికి? దేనికి?
అంటే ఆ మందు ఫస్ట్లో మాకు అతను ఇచ్చిన అతను మన కేరళ వేర్ల వ్యవస్థ బాగుంటుంది, కాయ సైజ్ వస్తుంది, క్వాలిటీ కూడా పెరుగుతుంది, షైనింగ్ పెరుగుతుంది అన్నట్టుగా చెప్పాడు. ఆయన చెప్తే మనం ఎక్కడ నమ్ముతాం? తీసుకొచ్చిన తర్వాత వేసి దాని రిజల్ట్ బాగుంటేనే కదా.
అవును.
సో 1-2 సార్లు వాడితే కొంచెం ఆయన నమ్మకం వచ్చింది అది వాడితే.
అంటే మీకు ఆల్రెడీ ఇంత ఉంది వాడితే మంచిగా మీకు పంట అయితే వచ్చిందా, చేతికి వచ్చిందా?
అది ఆ చేతికి వచ్చింది, ఈల్డింగ్ కూడా బాగుంది కదా. సో ఎందుకు వాడకూడదని మేము కూడా ఇంకో నలుగురు రైతులకు చెప్పాము, వాళ్ళు కూడా అదే వాడుతున్నారు. అది చుట్టుపక్కల అదే ధరణి శుద్ధి వాడుతూనే ఉన్నారు. గత 1.5 year 2 years నుంచి వాడుతున్నారు.
అన్న మీరు ఇప్పుడు సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నారు కదా, మీరు సేంద్రియ పద్ధతిలో మహతి ఈకోటెక్ సంబంధించిన ధరణి శుద్ధి అనేది ప్రొడక్ట్ అనేది వాడుతుందని చెప్పారు.
అవును.
మరి ఈ ప్రొడక్ట్ గత 2 సంవత్సరాల నుంచి మీరు వాడుతున్నారు కదా, సుమారు ఒక ఎకరాకు మనకు ఎంత దిగుబడి వస్తుంది, ఎన్ని బాక్స్ వస్తుంది సుమారుగా టమాటా?
టమాటా ఒక 600 నుంచి 700 బాక్సులు వస్తున్నాను.
600 నుంచి 700 వస్తుంది ఒక ఎకరాకి.
అవును.
అంటే మీరు గత 2 సంవత్సరాల నుంచి సుమారుగా అంటే రేట్ అప్పట్లో ఎంత అమ్మారు మీరు సుమారుగా?
ఒక 2 years back 500-600 రూపాయలు ఉండే బాక్స్.
500 నుంచి 600, అంటే 500 రూపాయలు వేసుకున్నా.
600, 1000 రూపాయలు కూడా ఉన్నాయి కానీ యావరేజ్ రేట్ అయితే 500-600 ఉండే.
అంటే ఒక 600 రూపాయలు మీకు కలిసి వచ్చినా ఒక 3 లక్షల రూపాయలు మీ చేతికి వచ్చింది అనమాట ఎకరాకి.
500 చేతికి వస్తుంది. అవును అవును.
2 ఎకరాలకు ఒక 6 లక్షలు. అంటే మీకు ఖర్చు ఎంత వచ్చిందండి 2 ఎకరాలకు గాను?
ఖర్చు ఎకరాకి 50-60 వేలు మధ్యలో వస్తుందన్న.
ఎంత? 50
స్ప్రేయింగ్తో మందు మన ఫస్ట్ కల్టివేట్ నుంచి కల్టివేషన్ వేసుకున్న దగ్గర నుంచి పై స్ప్రేయింగ్ వరకు కూలోళ్ళతో సహా 50-60 వేలు దాకా వస్తుంది.
ఒక 60,000 వరకు వస్తుంది. అంటే సుమారుగా 2 ఎకరాలు కానీ 1,20,000 వస్తుంది.
అవును వస్తుంది,
అంటే మనకు అంతా ఉన్న ఒక మీకైతే ఆ టైంలో ఒక 4,80,000 వరకు మిగిలినాయి అనమాట.
మిగులుతుంది. అవును, బాగానే ఉంది టమాటా.
అంటే ఇప్పుడు అన్నిసార్లు మీకు అలా రేట్ కలిసి వస్తుందా లేకపోతే తక్కువైనా పోతుందన్న?
లేదు, దానికి ముందు ఒక సంవత్సరం ముందు వందల బాక్సులు వెళ్తే బాక్స్ 50 రూపాయలు కూడా పడింది రోజులు ఉన్నాయి.
బాక్స్ 50 రూపాయలే,
బరాబర్ 25 కేజీల రేటు
అంటే కేవలం 2 రూపాయలు మాత్రమే పడ్డది.
అంతే. 2 రూపాయలు రూపాయి అమ్మిన రోజులు కూడా ఉన్నాయి.
మరి ఎందుకు అంత రేట్ తక్కువైన తర్వాత కూడా మీరు ఎందుకు మరి ఇదే టమాటా వేస్తున్నారు, కారణం ఏంది
అట్లాంటి 50 రూపాయల రేట్ అంటే ఎవ్రీ ఇయర్ రాదు కదన్న, ఎప్పుడో 3-4 సంవత్సరాలకి ఆ రేట్ ఉంటుంది.
అని?
మ్యాక్సిమం ఎప్పుడూ యావరేజ్గా 300-400 ఆ రేట్ అయితే ఉంటుంది, మినిమం ఉంటుంది.
300-400 అయితే మీ మినిమం తగులుతుంది.
ఆ రేట్ ఉంటే రైతుకు పర్లేదు, లాభం భారీగా రాకపోవచ్చు కానీ నడుస్తుంది.
పర్లేదు, మీరు చెప్పే లెక్క ప్రకారం ఒక 600 బాక్స్ వెళ్ళినా ఒక 300 రూపాయల రేటు ఉన్నా 1,80,000 వస్తుంది. అందులో 60,000 ఖర్చు పోయినా ఒక 1,20,000 వరకు మిగులుతుంది.
అవును, పైన 1,00,000-1,20,000 ఒక ఎకరాకి వస్తుంది మనకు. సో మరి దారుణమైన పంట అయితే కాదు.
అదే ఇప్పుడు మీరు సేంద్రియ పద్ధతిలో ఇప్పుడు వాడుతున్నారు కన్నా ఆ ప్రోడక్ట్ మాకు ఏమైనా చూపెట్టగలుగుతారా అది?
అవును, మహతి ఎకోటెక్ వాళ్ళదా చూపిస్తానన్న.
అవును అన్న, ఈ ధరణి శుద్ధి అనేది మీరు ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ అని చెప్పారు కదా, అంటే ఏ రకంగా ఆర్గానిక్ ప్రోడక్ట్ అని మీరు చెప్తున్నారు అసలు?
అదే ఇప్పుడు కంపెనీ వాళ్ళు మాకు ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు వేరు వ్యవస్థ బాగుంటుంది, గ్రోతింగ్ బాగుంటుంది, షైనింగ్ కూడా వస్తుంది, కాయ సైజు పెరుగుతుంది అని చెప్పారు. 1-2 సార్లు వాడిన తర్వాత మళ్ళీ ఇతర రైతులు అడుగుతున్నప్పుడు దేనివల్ల ఇట్లా వస్తుందని అడుగుతున్నప్పుడు మేము కూడా దీని గురించి లోతుగా ఆలోచిస్తే రష్యా కంపెనీ నుంచి కొంత ప్రోడక్ట్ తీసుకొని ఇక్కడ మన సముద్రపు నాచు కలిపి ఒక ప్రోడక్ట్ తయారవడం వల్ల ఈ రిజల్ట్ బాగుందన్నట్టుగా తెలిసింది. సో దానికి మనం రెగ్యులర్గా వాడటం వల్ల మాకు ఎలాగో రిజల్ట్ తెలుస్తుంది.
అదే.
మాతో పాటు 10 మంది రైతులకు చెప్తున్నాము, బాగుంది. దానివల్లనే మేబీ నాచు అవన్నీ కలిసి ఉండడం వల్ల కొంచెం రిజల్ట్ బాగుందని మా ఫీలింగ్.
అంటే ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు మీకు పంట దిగుబడి అయితే ఎక్కువనే వస్తుంది కదా?
వస్తుంది, బాగా వస్తుంది రిజల్ట్.
ఓకే అన్న, మీరు విత్తనం తీసుకొచ్చి 40 రోజుల తర్వాత నాటుతారు కదా నారు అనేది.
అవును,
ఆ 40 రోజుల తర్వాత మీరు సుమారుగా రోజుకు అంటే ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ పెడతారు దీనికి?
స్టార్టింగ్లో కొంచెం మన సన్నగా ఉంటుంది కదా నారు, చిన్న నారు కదా, దానికి కొంచెం పదును ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి.
అవును అవును,
పదును తగ్గకుండా స్టార్టింగ్లో కొంచెం 2-3 గంటలు ఇవ్వాల్సి వస్తుంది వాటర్ రోజుకు ఒకసారి.
రోజుకు ఒకసారా?
పదును తగ్గకుండా రోజుకు మధ్యాహ్నమైనా 2 సార్లు, రోజుకు 2 సార్లు అయినా ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఎండ ఎక్కువ ఉందనుకోండి, అది పేపర్ హీట్కి అది చనిపోతుంది, పై హీట్కి పేపర్ హీట్కి చనిపోతుంది, మల్చింగ్ పేపర్ హీట్
అదే అదే మీరు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఖమ్మం డిస్ట్రిక్ట్లో కొద్దిగా ఎండ కూడా ఎక్కువనే ఉంటుంది కనుక.
ఎక్కువనే ఉంటుంది కాబట్టి వాటర్ పదును, ఆ బోదె మొత్తం పదును ఉండేటట్టు చూసుకోవాలి.
ఓకే
కొన్ని రోజులు పెరిగిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో ఇప్పుడు ఈ పంటకి 2-3 రోజులకు ఒక 40 నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. కాయ ఇప్పుడు కాపు పడే దశ కాబట్టి కొంచెం అప్పుడప్పుడు వాటర్ ఇవ్వకుండా ఎండబెట్టాలి తోటని.
ఓకే.
కొంచెం ఎండబెడితే ఆ కాయలన్నీ కాపు కూడా కొంచెం కాయలాగా మారడానికి ఛాన్సెస్ ఉన్నాయి. 3 రోజులకు ఒకసారి ఒక 1 అవర్ లోపు పదునుంటే సరిపోతుంది, ఎక్కువ వాటర్ ఇవ్వనవసరం లేదు.
ఓకే.
మరీ ఎక్కువ వాటర్ ఇచ్చినా కానీ డ్రాప్ అయిపోతుంది, ఇది మన ఫ్లవరింగ్ డ్రాప్ అయిపోతుంది.
అయితే మనకు పంట స్టార్ట్ అయినప్పటి నుంచి దిగుబడి ఎన్ని రోజుల వరకు వస్తూనే ఉంటుంది మన చేతికి?
మళ్ళీ అటు ఈ పంట కాలం కాకుండా అదొక 2 నెలల పంట ఉంటుంది. స్టేకింగ్ ఎప్పుడు చేసుకోవాలంటే దాన్ని మనం వర్షాకాలంలో వేసినాం అనుకోండి పంట, అప్పుడు స్టేకింగ్ చేసుకుంటే వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఈ కింద ఉన్న టమాటా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇది జూన్ జూలైలో వచ్చే క్రాప్కి అప్పుడు వేసుకున్న టమాటాకి స్టేకింగ్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. అదే
ఇప్పుడు మ్యాక్సిమం ఈ ఏరియా ఈ టైంలో టమాటా ఎప్పుడు డౌన్లోనే ఉంటుంది. జూన్ జూలైలో వేసే పంటకైతే స్టేకింగ్ ఉంటుంది మ్యాక్సిమం వేస్తే.
అప్పుడు రేట్ తగులుతానికి అప్పుడు వేసుకున్నా పర్లేదు అనమాట మీకు.
రేట్ తగులుతుంది కాబట్టి అక్కడికి సరిపోతుంది. అది స్టార్టింగ్లో మన వర్షాకాలం స్టార్టింగ్లో పంట వేసుకుంటే కొంచెం వాతావరణం మరీ ఎక్కువ వర్షాలు పడకపోతే రేట్ బాగా కలిసి వస్తుంది. దాని తర్వాత రబీలో వేసుకునే పంటకు మాత్రం యావరేజ్ రేట్ ఉంటుంది.
కానీ మీరు ఇప్పుడు సంవత్సర కాలంలో 8 నెలలు మళ్ళీ వేసుకుంటే బెటర్ అని చెప్తున్నారు కదా, మీరు ఏదైతే 4 నెలలు వద్దంటున్నారో కానీ ఆ 4 నెలలు ఎక్కువ మార్కెట్లో రేట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కన్నా.
అవును, వస్తుంది కానీ మనం వేసినా దాన్ని కాపాడుకోలేము. అటు మదనపల్లి సైడ్ కానీ కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఆ ఏరియా నుంచి ఎక్కువ ఆ టైంలో వస్తుంది. మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు మన పంట రాలేదు, మనం వేసుకోలేము, వదిలేసుకోవడం. అయితే వర్షాలు పడ్డప్పుడు ఊటబడే చేన్లు, లేకపోతే వాటర్ స్టోరేజ్ సౌడు భూములు, వాటర్ స్టోరేజ్ మన నీళ్ళు వస్తే కిందకి వెళ్ళిపోయే విధంగా ఉండాలి, లేకపోతే పీల్చుకోవాలి.
అంటే సౌడు భూములు మీరు చెప్పేది. వెళ్ళిపోవాలి, లేకపోతే భూమి పీల్చుకోవాలి తప్ప అక్కడ నిలబడకూడదు అనమాట.
ఎందుకంటే టమాటా కిందనే పండిస్తున్నాం కాబట్టి వాటర్ స్టోరేజ్ అయితే అక్కడ టమాటా దానికి తగిలి వాటర్లో ఉండి మొత్తం డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
అవును, డ్యామేజ్ అయిపోతుంది.
సో అలాంటి కాకుండా మ్యాక్సిమం ఏ తోటలో అయినా ఏ నేలలో అయినా పండించుకోవచ్చు.
కొత్తగా ఎవరన్నా ఈ టమాటా పంట కానీ లేకపోతే ఎటువంటి కూరగాయలు వేసుకునేటప్పుడు వాళ్ళకి మీరు ఇచ్చే సూచన ఏంటి అసలు? అంటే ఏ రకంగా వేసుకుంటే మంచిగా పండించగలుగుతారు?
ఇప్పుడు అన్ని కూరగాయలకు ఒకే, అన్ని పంటలకు ఒకే విధంగా ఉంటుందన్న. కాకపోతే ఈ వెరైటీస్ ఏది చుట్టుపక్కల రైతుల్ని కనుక్కోవాలి. ఇప్పుడు మేము విత్తన రకం, విత్తనంలో ఏ వెరైటీస్ అనేది.
అంటే విత్తనం రకం
మేమంటే ఇంతకు ముందు సెమినిస్ వాళ్ళది శివాంగ్ అనేది వేస్తే కొంచెం బాగుండేది ఈల్డింగ్. ఇంకొక రైతు ఇంకా కొంచెం మంచి ఈల్డింగ్ ఇచ్చే సీడ్ ఏమైనా ఉంటే ఒక ప్రదేశాన్ని బట్టి రైతులను కనుక్కొని అక్కడ ఆ ప్రాంతంలో ఏది ఎక్కువ ఈల్డింగ్ ఇస్తుందో అలాంటి సీడ్ ఎంచుకోవాలి.
అదే వాళ్ళ ప్రదేశాన్ని తగ్గట్టు మనం అటువంటి రకాలు వాడుకుంటే బెటర్ అనమాట.
వేసిన తర్వాత అప్పుడప్పుడు పురుగులు, ఇప్పుడు అన్ని పంటలకి మనం మిర్చి వేసినా వరి వేసినా పురుగులు పడుతుందా లేదో చూస్తాము, దోమ ఉందా లేదో చూస్తాము.
అవును అవును, తప్పకుండా వస్తాం. అవును,
ఈ పంటకు కూడా అంతే, రెగ్యులర్గా మందు వేయాలి. మనం మిర్చికి వేసినట్టు మందు వేయాలి, గమనించుకోవాలి.
అదే దాన్ని గమనించుకుని ఏంటంటే ఆ టైంలో ఏం స్ప్రే చేస్తే బాగుంటుందని చూసుకోవాలి.
దానికి ఏ జబ్బు ఉందనేది మనం చూసుకోగలిగితే ఆటోమేటిక్గా అవే మందు స్ప్రే చేస్తాము, పంట కూడా దిగుబడి బాగా వస్తుంది.
ఓకే అన్న, మీరు ఈ టమాటా సాగులో మీకున్న అనుభవం మాతో పంచుకున్నందుకు చాలా thank you అన్న. Thank you so much.
Thank you.
మీరే చూసారు కదండి, టమాటో సాగులో మహతి ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఆయన ఊహించని లాభాలు పొందారు. ఇంకా మీ పంటలు ఏవైనా సరే, ఏ దశలో ఉన్నా సరే మీరు తప్పకుండా వాడాల్సింది మహతి ప్రొడక్ట్స్. ఇంకా ఆర్డర్ పెట్టుకోవడం కోసం కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి.